దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 31 3వ వచనాన్ని మనం చదువుకుంటున్నాం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను అనేటువంటి దేవుని మాట ఇక్కడ మనం చూస్తున్నాం. కనుక శాశ్వతమైన కృప దేవుడు నీ పట్ల చూపించబోతుంటున్నాడు. శాశ్వతమైన ప్రేమ ఇవాళ ఉండి రేపు పోయేది కాదు, శాశ్వతం ఎల్లప్పుడూ ఉండే తన కృప అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయన కృప మరలా విడిచిపోనిది. పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదని అదే యెషయా 54:10లో మనం చూస్తుంటున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, ప్రభు ప్రేమ శాశ్వతమైనది, ప్రభు ప్రేమ విడిచిపెట్టినది, ఆయన కృప మనకు సరిపోయేదిగా ఉంటుంది. కాబట్టి ఆ కృప కలిగి ప్రభును వెంబడిద్దాం, ప్రభును స్తుతిద్దాం, ఘనపర్దాం. ఆయనిచ్చే ఇంకా మెండైన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుందాం. God bless.